Hi friends, welcome to our channel. YSR పెన్షన్లు 2024లో 3000 రూపాయలు పెన్షన్లు అయితే రద్దు, సీఎం జగన్మోహన్ రెడ్డి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే ఎవరికి పెన్షన్లు రద్దు చేస్తున్నారు, సో ఫ్రెండ్స్, ఏ కారణం వల్ల పెన్షన్లు అయితే తీసేస్తున్నారు, వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు వివరిస్తాను. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. ఎక్కడైనా స్కిప్ చేస్తే వీడియో అయితే మీకు అర్థం కాదు. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అనేసి నేనైతే భావిస్తున్నాను. సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
జనవరి 1వ తారీఖు నుండి ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులు పెన్షన్ బుక్కి కంపల్సరిగా ఆధార్ కార్డ్, మీ యొక్క ఓటర్ ఐడి, అదేవిధంగా కరెంటు బిల్ అనేది లింకప్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఎందుకు కారణం వల్ల అంటే చాలామంది ఏజ్ సరిపోకపోయినా వైఎస్ఆర్ పెన్షన్లు అనేది తీసుకుంటున్నారు. అలాంటి వారి కోసం అయితే ఈ వెరిఫికేషన్ అవుతుంది. మీ ఇంటి వద్దకే మీ యొక్క వాలంటీర్స్ వచ్చేసి ఈ డాక్యుమెంట్స్ని అడిగేసి మీ యొక్క ఏజ్ని అయితే చెక్ చేస్తారు. సో ఫ్రెండ్స్, పెన్షన్లకి సంబంధించి ఏజ్ అనేది కరెక్ట్గా ఉంటే పర్వాలేదు. సో ఫ్రెండ్స్, ఏమైనా తగ్గినట్టయితే వెంటనే పెన్షన్ అనేది రిమూవ్ చేసేస్తారు. సో ఫ్రెండ్స్, వైఎస్ఆర్ పెన్షన్లకి సంబంధించి ఇది ఒక తాజా అప్డేట్ అనేసి నేనైతే మీకు వివరించడం జరుగుతుంది. కంపల్సరిగా మీకు ఈ పథకానికి సంబంధించి మీరు ఎలిజిబుల్ అవ్వాలంటే కంపల్సరిగా మీ ఏజ్ అనేది కరెక్ట్గా సరిపోవాలి. సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్నివ్వండి అబ్బా. అదేవిధంగా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకైతే జనవరి 1వ తారీఖు నుండి ఆధార్, మీ యొక్క ఓటర్ ఐడి, కరెంట్ బిల్ అనేది పెన్షన్ బుక్ అయితే లింక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇందులోని మనకైతే ఏజ్ అయితే తక్కువ అనిపిస్తే వెంటనే పెన్షన్ అనేది రిమూవ్ చేస్తారు. మంచి అప్డేట్తో కలుద్దాం. బాయ్.